మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్.
అక్టోబర్ నెల 17వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: మన ప్రభువైన యేసుక్రీస్తు సిలువయందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమవునుగాక. దానివలన నాకు లోకమును, లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాము. గలతీ 6వ అధ్యాయము 14వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. వారు కేవలం తమ కొరకే జీవిస్తున్నారు. స్వార్థం వాళ్లను చెరపట్టి ఉంది. అయితే వారి ప్రార్థనలను దేవుడు సఫలం చేయడం మొదలుపెట్టాడు. తమకు పరివర్తన కలగాలని, ఎంత నష్టమైనా సరే తమలో పశ్చాత్తాపం రావాలని వాళ్ళు కోరుకున్నారు. దేవుడు వాళ్లకు విచారాన్నిచ్చాడు. వారు పవిత్రత కోరుకున్నారు. దేవుడు వారికి గుండెల్ని పిండి చేసే బాధను ఇచ్చాడు. వారు సాత్వికం కోసం అడిగారు. ఆయన వాళ్ళ గుండెల్ని బ్రద్దలు చేశాడు. లోకానికి తాము మృతులమయ్యేటట్టు చెయ్యమని వాళ్ళు అడిగారు. ఆయన వాళ్ళ ఆశలన్నిటినీ చంపేశాడు. వాళ్ళు ఆయన పోలికలోకి మారాలనుకున్నారు. ఆయన వాళ్లను కొలిమిలో వేసి కంసాలి వెండికి పుటం వేసినట్టుగా వాళ్ళు తన స్వరూపాన్ని ప్రతిబింబించేదాకా కాల్చాడు. ఆయన సిలువను మోయాలని వారు ఆశించారు. ఆ సిలువను వాళ్ళ చేతుల్లో పెడితే అది వాళ్లను గాయపరిచింది. తాము ఏమి అడుగుతున్నారో, అది ఎలా తమకు దక్కుతుందో తెలియకనే అడిగారు. దేవుడు వాళ్ళు అడిగింది అడిగినట్టిచ్చాడు. అంత దూరం దాకా ఆయన్ను అనుసరిద్దామని, ఆయనకు అంత చేరు అవుతామని వాళ్ళు అనుకోలేదు. బేతేలు దగ్గర యాకోబులాగా, రాత్రి దర్శనాలప్పుడు ఎలీఫజులాగా, ఏదో భూతాన్ని చూశామని భయపడిన శిష్యుల్లాగా వాళ్ళు భయపడ్డారు. తమ దగ్గర నుండి వెళ్ళిపోమని, అంత తీవ్రతను తమ నుండి దూరం చేయమని ఆయన్ను బ్రతిమాలేదాకా వచ్చారు. అయితే తొలగిపోవడం కంటే లోబడము, వదిలేయడం కంటే పూర్తి చేయడము, సిలువను దించడం కంటే ఎత్తుకొని మోయడము, ఇవే తేలికైనట్టు వారు గ్రహించారు. కనిపించని సిలువకు వాళ్ళు ఎంత దగ్గరగా వచ్చారంటే ఇక వెనుక్కు తిరిగి వెళ్ళిపోవడం కుదరదు. సిలువ మహిమ వారిలో విడదీయలేనంతగా పెనవేసుకుపోయింది. నేను భూమి మీద నుండి పైకెత్తబడిన ఎడల అందరినీ నా యొద్దకు ఆకర్షించుకొందును, యోహాను సువార్త 12వ అధ్యాయం 32వ వచనం అనే తన మాటను యేసు వారి పట్ల నెరవేర్చుకుంటున్నాడు.
ఇప్పుడిక వాళ్ళ వంతు వచ్చింది. ఇంతకుముందు ఈ రహస్యం గురించి విన్నారంతే, ఇప్పుడు అనుభవిస్తున్నారు. తన ప్రేమ దృక్కుల్ని ఆయన వారి మీద ప్రసరింపజేశాడు. ఆయన్ను వెంబడించడం తప్ప వారు మరేమీ చేయలేదు. కొంచెం కొంచెంగా మెల్లిమెల్లిగా శిలువ రహస్యం వారి మీద ప్రకాశింపసాగింది. ఆయన ఎత్తబడడాన్ని చూశారు. ఆయన మహాశ్రమ సమయంలో ఆ గాయాల మూలంగా వెలువడుతున్న మహిమ కిరణాలను వీక్షించారు. చూస్తూ వాళ్లకు తెలియకుండా వాళ్లే దగ్గరకు వెళ్ళారు. అలా వెళ్ళి ఆయన పోలికలోకి మారిపోయారు. వాళ్లలో ఆయన నామం వెలుగొందింది. ఆయన వారిలో నెలకొన్నాడు. ఆయనతో ఆ శ్రేష్టమైన సహవాసంలో వారు ఉన్నారు. తమకు ఉన్నదాన్ని త్యాగం చేశారు. ఇతరులతో తమ పొత్తును వదులుకొని ఆయనతో మాత్రమే సంబంధం పెట్టుకున్నారు. గొర్రెపిల్ల ఎక్కడికి వెళ్ళినా వెంబడించేవాళ్ళు వీళ్లే. తమంతట తామే ఎంచుకున్నట్టయితే, లేక వాళ్ళ స్నేహితులు వారి కోసం ఎంచినట్టయితే వాళ్ళ ఎన్నిక వేరే విధంగా ఉండేది. ఇహలోకంలో సుఖంగానే ఉండేవాళ్ళు, అయితే పరలోకంలో వెలవెలబోయేవాళ్ళు. వాళ్ళు ఎక్కడైనా ఆగిపోయినట్టయితే దేవుడు తన చేతిని వారి మీద నుండి తొలగించి వారి ఇష్టం వచ్చిన దారిని వారిని పోనిచ్చినట్టయితే వారికి ఏమీ దక్కేది కాదు. అయితే వారు తమకు తామే హాని చేసుకోకుండా దేవుడు వారిని ఆపాడు. వారి పాదం చాలాసార్లు తొట్టిల్లింది, కానీ కృపతో ఆయన వారిని లేవనెత్తాడు. ఇప్పుడు వాళ్ళింకా బ్రతికి ఉండగానే వారికి అర్థమైంది, తమ పట్ల ఆయన చేసిందంతా మంచికేనని. ఇక్కడ శ్రమలు పొందడం మంచిదే, ఎందుకంటే తరువాతి కాలంలో వాళ్ళు భాగ్యవంతులవుతారు. ఇక్కడ సిలువను ధరిస్తే అక్కడ కిరీటం ధరిస్తారు. వాళ్ళ ఇష్టం కాదు కానీ దేవుని ఇష్టమే జరిగిస్తే ఫలితాన్ని పొందుతారు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవంగల దేవ, జీవాధిపతి, నీ కొందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రభువా, అయా మమ్మల్ని నువ్వు ఎంతగా ప్రేమిస్తున్నావో, మా ఎడల నీవు ఎలాంటి కృప చూపిస్తున్నావో ఈ దిన వర్తమానం ద్వారా మేము తెలుసుకుంటూ వచ్చాం ప్రభువా. అవును తండ్రి, మేము నీ యొద్దకు రాలేదు కానీ నీవే మా యొద్దకు వచ్చావు ప్రభువా. మేము నిన్ను ప్రేమించలేదు కానీ నీవే మమ్మల్ని ప్రేమించావు ప్రభువా. మేము నీ తట్టు తిరగలేదు కానీ ప్రభువా, నీవే మా తట్టు తిరిగి మమ్మల్ని నీ వైపు ఆకర్షించుకున్న విధానం బట్టి నీ కొందనాలు స్తోత్రాలయ్యా. నీ సారూప్యతలోకి నడిపించుకుంటున్న విధానం బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటూ ఈరోజు ఈ దినమున ప్రభువా, ఈ యొక్క ఎడారులు సెలయేర్లు వర్తమానం ద్వారా ప్రభువా మాతో మాట్లాడుతున్న విధానాన్ని బట్టి నీ కొందనాలు స్తోత్రాలయ్యా. అలాగున ప్రభువా, ఈ లోకం నుంచి మమ్మల్ని వేరు చేసి ప్రభువా, అపవిత్రతలో నుంచి పవిత్రతలోకి, దూరస్తులైన మమ్మల్ని సమీపస్తులైన వారిగా చేయటానికి సహాయం చేసినందుకు నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ ఈ దినము నీ బిడ్డలు చేసే పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచు మరి ముఖ్యంగా ఈ దినం తండ్రి అస్వస్థతగా ఉన్న బిడ్డల గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. అయా, అనేకులు దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారు ప్రభువా. మరి ముఖ్యంగా క్యాన్సర్తో బాధపడుతున్న వారిని కనికరించమని, కరుణించమని వేడుకొంచున్నాం ప్రభువా. నీ చిత్తమైతే స్వస్థత దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. ఇంకా అలాగిన తండ్రి ఎయిడ్స్తో బాధపడేవాళ్ళు, గుండె సంబంధిత వ్యాధులతో బాధపడేవాళ్ళు, ఊపిరితిత్తుల సంబంధిత వ్యాధులతో బాధపడేవాళ్ళు, కిడ్నీ సంబంధిత వ్యాధులతో బాధపడే వాళ్ళని కనికరించండి అయ్యా. నీ చిత్తమైతే స్వస్థత దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. ఇంకా అలాగిన తండ్రి ఇంకా శరీరంలో అనేక విధాలైన రుగ్మతలతో, వెన్నునొప్పితో బాధపడేవాళ్ళు ఉన్నారు ప్రభువా. అలాగే మోకాళ్ళ నొప్పులతో బాధపడేవాళ్ళు ఉన్నారు ప్రభువా. తలనొప్పితో బాధపడేవాళ్ళు ఉన్నారు. ఇంకా శరీరంలో అనేక నొప్పులతో చెప్పుకోలేని బాధలతో ఉండేవాళ్ళు ఉన్నారు. వారి ఎడల నీ కరుణ కటాక్షం చూపించమని వేడుకొంచు. ప్రతి ఒక్కళ్ళు ప్రభువా నిన్ను ఆశ్రయించి నీ ద్వారా ప్రభువా ఆయా మేలులు దీవెనలు పొందుకొని తద్వారా నిన్ను స్తుతించి ఘనపరిచే భాగ్యం ప్రతి ఒక్కళ్ళకి దయచేయమని వేడుకొంచు. ఎడారిలో సెలవులు ఉంచిన ప్రతి ఒక్కళ్ళని, సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో నింపి నీ రాకడ సమీపమైందని ఎరిగి ప్రభువా నీ రాకడికి సిద్ధపడే బిడ్డలుగా ఉండటానికి సహాయం చేయమని మా కొరకు తిరిగి త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము పరమ తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.